గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్యగురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపర గురువులకు వందనములు. శ్రీ శివరామ దీక్షిత పరంపరలో ప్రముఖ మహాగురువైన శ్రీ రాజాదిరాజ మహారాజ చంద్ర మద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువర్యులచే విరచితమైన శుద్ధ నిర్గుణతత్వ శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులను రాజగ్రంథములోని 13వ కందార్థాన్ని మనము గురు కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు? పునరుక్తి గలిగియుండిన విని కోపము శాయవలదు వేడుకొనియదన్ వినువారు దూరపర్థము గనవలె దగ్గర నటంచో కల్పించినాను తెలియక కాది గ్రంథములోను. జననీ జనుకులు తమ తనయుల పునరుక్తి వినగోరుదురు తప్పంచనక నేర్నది తెలిసి కల్పించినాను తెలియక కాది గ్రంథములోను అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఈ కావ్యములలో, ఈ రచనలలో మరి ఆంధ్ర కవిత్వము, సంస్కృత కవిత్వము చెప్పేటువంటి ఈ రచనల కవిత్వ రచనలలో ఒకసారి వచ్చినటువంటి మాటని అది మళ్ళీ వచ్చినట్లయితే దానిని పునరుక్తి అంటారు. అంటే ఒక కందార్థములో ఒక మాట వచ్చింది అంటే మళ్ళీ మాట మళ్ళీ వచ్చినట్లయితే దాన్ని పునరుక్తి అని మనకు చెప్తారు. మరి అలాంటి ఈ పునరుక్తి అనేటువంటిది దాని వలన ఏమవుతుంది అని అంటే ఈ పునరావృత్తి అనేటువంటి దోషము వస్తుంది అని పెద్దలు చెప్పినారు కదా. మరి ఇక్కడ మరి భాగవత కృష్ణదేశికేంద్రుల వారు ఈ కందపద్య ఈ కావ్యములో బట ప్రతి ఒక్క కందార్థములో కూడా పరిపూర్ణము ఎరుక అనేటువంటి మాటలు ఇది పునరావృత్తము అవుతూ ఉంటాయి. మరి ఆ పునరావృత్తి దోషం అనేటువంటిది మరి ఇది సామాన్యులకు అయితే ఈ పునరావృత్తి దోషం అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఇది వేద వేదాంతాతీతమైనటువంటి వేదాంతములో అతీతమైనటువంటి భావాన్ని గురుమూర్తి అనుగ్రహము ద్వారా మరి రచన చేస్తున్నాడు. కాబట్టి పునరావృత్తి అనేటువంటి దోషము అది కలుగనేరదు. ఎందుకంటే గురు అనుగ్రహము ఉంటే దేవతలు మరి అగ్రహించినా కూడా గురు అనుగ్రహానికి లోనైనటువంటి వాళ్ళు మరి ఆ ఆగ్రహము అనేటువంటిది, దేవతల ఆగ్రహము అనేటువంటిది అది ఏమి పని చేయదు. ఎందుకంటే ఈ సంస్కృత భాష అనేటువంటి అనుష్ఠాన పరులు ఎవరైతే వింటున్నారో, ఇక్కడ కొంతమంది అనుష్ఠాన పరులైనటువంటి వాళ్ళు పండితులు కూడా ఉంటారు కదా. మరి వాళ్ళు కూడా ఏమన్నా వారి వాక్కు దోషము ఒకవేళ వచ్చినట్లయితే, ఎందుకంటే ఆ వాక్కు దోషం అనేటువంటిది మరి ఈ పునరావృత్తి అనేటువంటి దోషం వలన వస్తుంది కదా, ఎందుకు రాసినావు అని ఒకవేళ వారు అన్నా మరి ఆ దోషము కూడా గురు అనుగ్రహానికి పాత్రుడైనటువంటి మహానుభావుడు కాబట్టి ఆ దోషము అది ఏమి చేయలేదు. కాబట్టి మరి దేవతలు అగ్రహిస్తే మరి గురువు రక్షిస్తాడని చెప్పి మనకు మరి పెద్దలు నిర్ణయం చేసినారు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ గురు అనుగ్రహానికి లోనై గురు కృపకు పాత్రుడై మరి ఒక ఈ యొక్క కంద పద్యములు అనేటువంటి ఒక కావ్యమును మరి రాయటానికి పూనుకున్నాడు కదా. కాబట్టి ఇలా పునరుక్తి దోషం అనేటువంటిది తనకు లేనే లేదు. ఎందుకు లేదు అనంటే అది గురు అనుగ్రహానికి పాత్రుడై, ఈ యొక్క గురు కృపకు పాత్రుడై, ఆ గురు అనుగ్రహ భూషణముగా ఈ యొక్క తన గురు బోధను ఈ యొక్క కందపద్య కావ్యముల ద్వారా రచన చేస్తున్నాడు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ? పునరుక్తి కలిగి ఉండిన వినికోపము శాయవలదు వేడుకొనియదన్ అంటున్నాడు ఇక్కడ. కాబట్టి చెప్పినదే చెప్పడము మరి గ్రంథ రచనలో ఎక్కడైనా ఉన్నట్లు గమనిస్తే విని కోపము చేయవలదు, చూసి తప్పుగా భావించవద్దు స్వామి, కాబట్టి వేడుకొని ఏదని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అని చెప్తున్నాడు. కాబట్టి వినువారు దూరపర్థము, వినువారు దూర పదార్థము గనవల దగ్గరటంచు. కాబట్టి వినేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ గ్రంథ రచన పరిశీలించేటువంటి వారు ఈ గ్రంథములో కందార్థములను పరిశీలించి సూచేటువంటి వారికి ఈ మనోవాక్కుల కందని పరిపూర్ణ భావము అంటే ఈ మనోవాక్కులకు నసక్షుర్న గచ్చతి నవాంగచ్చతి నో మనః అంటే మనస్సుతో తలంపుదామా అంటే అది తలంపరానటువంటిది. మరి కంటితో చూస్తామా అంటే అది కంటితో చూడనటువంటిది. కాబట్టి నసక్షుర్ నగచ్చతి నవాంగచ్చతి నోమానః అని చెప్పి ఉపనిషత్తు చెప్తుంది కదా. మరి అలాంటి ఈ వాక్కునకు అందనటువంటిది. కాబట్టి మనోవాక్కులకు మనోనేత్ర వాక్కులకు అందనటువంటిది ఏ పరిపూర్ణ భావమైతే ఉన్నదో ఆ పరిపూర్ణ భావము మరి మనము గుర్తించి ఆరూఢపరుచుకున్నటకు వీలుగా అంతటి మరి ఆ యొక్క సముద్రము లోతైనటువంటి ఒక మరి ఆ ఒక లోతైనటువంటి ఆ ఒక నీటితో కూడినటువంటి లోతైనటువంటి ఒక దానిని మనకు విశాలం చేస్తున్నాడు ఇక్కడ. ఎందుకంటే కందార్థముల ద్వారా మనకు విశాలము చేసి హాయిగా దాని నుండి నడిచి వెళ్ళడానికి, అంటే లోతుగా ఒక బావి ఉన్నదనుకోండి, ఆ బావి లోతుగా ఉంటుంది కాబట్టి అందులో పడితే మనము అందులోనే మునిగిపోతాము. కాబట్టి అలాంటి బావిని మరొక కాలువగా దాని యొక్క మరి కుంటగా దాన్ని విశాలం చేసినట్లయితే అందులో ఉన్నటువంటి నీరు అది విశాలం అవుతుంది. ఆ కుంటలో ఉన్నటువంటి బావిలో ఉన్నటువంటి నీరు ఆ యొక్క ఆ యొక్క ఆ పొలంలోనికి వచ్చినప్పుడు ఆ ఒక కుంట అనేటువంటిది ఒక లోయలు మనం తీస్తాం కదా. ఆ లోయలు తీసినప్పుడు ఏమవుతుంది అంటే ఆ ఒక బావిలో ఉన్నటువంటి నీరు ఆ యొక్క ఆ కుంటలో ఉన్న కుంటలు కుంటలు అనేటువంటి గంతుల లోపలికి వచ్చినప్పుడు అది విశాలం అవుతుంది. కాబట్టి ఆ విశాలమైనటువంటి మనము కాలువలు ఏవైతే ఉండావో మనకు మరి పెద్ద పెద్ద చెరువులు ఉంటాయి కదా, ఆ చెరువులు మనము దాటాలంటే కష్టము. కాబట్టి ఆ చెరువుల నుండి వచ్చేటువంటి ఏ కాలువలు అయితే ఉన్నావో ఆ నీళ్లు ఆ కాలువల ద్వారా వచ్చినప్పుడు ఆ కాలువల నుండి మనం దాటి మరి సమగ్రంగా మనం దానికి అనసూయంగా మరి ఆ కాలువలు దాటిపోతాం కదా. మరి ఆ విధంగానే వినువారు దూరపర్థము కనవల దగ్గర టంచు కల్పించినాను. కాబట్టి మరి ఇలాంటి దూర పదార్థమైనటువంటిది అదో మనోవాక్కులకు అందని పరిపూర్ణ భావము మనం గుర్తించి ఆరూఢపరచుకొనుటకు వీలుగా నేను కల్పించినాను, రచించినాను. కాబట్టి ఇది అందరూ కూడా సామాన్యులు కూడా ఇది అందుకునటానికి నేను సౌలభ్యముగా మరి ఈ రచన ఈ కందార్థముల ద్వారా ఈ రచన కావ్యమును మరి రచించినాను. కాబట్టి కందార్థములో ఉన్నటువంటి దాన్ని మరి పండితులు పరిశీలించవచ్చు, సామాన్యులు పరిశీలించవచ్చు, విద్యావంతులు కూడా పరిశీలించవచ్చు, వేదాంతులు పరిశీలించవచ్చు. మరి ఏ వేదాంతంలో ఉన్నటువంటి బ్రహ్మ విద్యను నేర్చుకున్నటువంటి వాళ్ళు దీన్ని పరిశీలించవచ్చు. ఎందుకంటే ఈ పరిపూర్ణ బోధ కాబట్టి ఈ పరిపూర్ణ బోధ లోపటికి అన్నీ వచ్చిపోతుంటాయి కాబట్టి అందరూ కూడా దీన్ని అవలోకనము చేయవచ్చు అనేటువంటి ఉద్దేశముతో నేను దీనిని అలాంటి ఆ ఒక గురుమూర్తి చేయనటువంటి యొక్క ఆ దూర పదార్థం అయితే ఏదైతే ఉన్నదో అపరోక్షమౌన మనుజులకు పరోక్షం భైన భయలు గురుకృపగలుగా, అపరోక్షమౌన మనుజులకు పరోక్షం భైన బయలు గురుకృపగలుగా, కీలు ఇదే లేని ఎరక తాతలుగా అని అన్నాడు కదా. కాబట్టి ఆ అపరోక్షమైనటువంటి దానిని నేను ప్రత్యక్షముగా మీరు చూసేటందుకు వీలుగా మరి అలాంటి దూరపర్థమును నేను దగ్గరకు మీరు తెలుసుకునటానికి ఈ మనోవాక్కులచే దీన్ని తెలుసుకునటానికి నేను రచన చేసినాను. కాబట్టి తెలియకాగాది గ్రంథములోను జననీ జనుకులు తమ తనయుల పునరుక్తి వినగోరోదురు తప్పంచనక నేనది తెలిసి కల్పించినాను. తెలియక కాది గ్రంథములోను. అంటే ఈ యొక్క తెలియక కాది గ్రంథములోను అంటే ఈ గ్రంథమునందు విధి నిషేధాలు పాటించుటలో తెలియక చేసిన అంశము కాదు. కాబట్టి తెలిసే నేను గురు అనుగ్రహము ద్వారా మరి ఆ గురు బోధను విన్నటువంటి ప్రబోధన ఏదైతే ఉన్నదో తెలిసే నేను ఈ రచన చేసినాను. కాబట్టి స్వామి మీరు ఈ జననీ జనకులు తమ తనయుల పునరుక్తి వినుగోరుదురు. తల్లిదండ్రులు తమ పిల్లల మాటలు తప్పంచని ఎంచరు కదా. ఎన్నిసార్లు వారు వారి పిల్లల మాటి మాటికి వాళ్ళు వినిపించుకొని వింటారు కదా. చెప్పురా నాయన చెప్పురా నాయన అని మళ్ళీ బుదరకిచ్చి బుదరకిచ్చి వానితో వింటూ వింటూ ఉంటే వాళ్ళు సంతోషపడతారు కదా తల్లిదండ్రులు. ఆ పిల్లల మాటలను విని తల్లిదండ్రులు ఎంత సంతోషపడుతుంటారో మరి ఆ పునరుక్తి మాటి మాటికి మళ్ళీ అదే మాటను విని వాళ్ళు తల్లిదండ్రులు ఆనందించినట్లు మరి నేను మరలా మరలా వినుటకు మీరు ప్రయత్నింతురని చెప్పి నేను మరలా మరలా నేను ఈ యొక్క పునరుక్తి మాటి మాటికి ఈ యొక్క, ఎందుకంటే వేదాంతములో చెప్పబడేటువంటి విషయం ఏదైతే ఉన్నదో వేదాంతములో అతీతమైనటువంటిది పరిపూర్ణ పరభావ్యమైతే ఉన్నదో అది మాటి మాటికి నేను నా గురు అనుగ్రహము ద్వారా చెప్పదలుచుకున్నాను. కాబట్టి అది చెప్పితేనే మీకు అది మనస్సుకు నాటుతుంది. కాబట్టి మీకు మరలా మరలా తమ పిల్లల మాటలు తప్పించక సంతోషముతో మరలా మరలా వినటానికి ప్రయత్నిస్తారో తల్లిదండ్రులు ఏ విధంగానైతే వాళ్ళు వినటానికి సంతోషపడతారో అదేవిధంగా మీ మనస్సుకు నాటేటందుకు ఈ వేదాంతంలో అతీతమైనటువంటి పరిపూర్ణ భావమైతే ఉన్నదో ఆ మీ మనస్సుకు నాట చేసటానికి నేను మాటి మాటికి ఈ పరిపూర్ణము ఎరక అనేటువంటి మాటలను మరి ఉపమానము ఉపమేయములతో మీ ముందర ఈ కంద కావ్యము అనేటువంటిది కందార్థ పద్య కావ్యం అనేటువంటిది రచన చేసి మీ ముందర పెడుతున్నాను, మీరు సంతోషంగా వినుండి అని చెప్తున్నాడు. కాబట్టి ఇంతటితో ఈ యొక్క మరి భావం ఏదైతే ఉన్నదో ఈ కవిత్వ రచనలో చెప్పిన మాట చెప్పుట ఒక దోషము. ఈ గ్రంథ రచనలో ఈ అంశము చాలా స్పష్టముగా కనబడుచున్నది. కాబట్టి సాంప్రదాయ పద్ధతి అందు ఇది దోషముగా కనిపించిన అర్ధ సౌలభ్యము కొరకు చెప్పిన మాటే తిరిగి చెప్పడం జరిగింది. ఎందుచేతనగా పరిపూర్ణ భావము మనోవాక్కుల కందనిదై గురుముఖత బోధనా పద్ధతిగా మాత్రమే దృఢపరచుకొనవలసి ఉన్నది. ఇది మరి గ్రంథములో ఉన్నటువంటి ఏ కావ్యమైతే ఉన్నదో ఈ పద్యములో రచన చేసేటువంటి దాన్ని కూడా మీరు ఇది గురుముఖత విచారించినప్పుడు మాత్రమే దీనిలో ఉన్నటువంటి ఒక పరమ గోప్యము మీకు మరి దూరమైనటువంటి ఏ పదార్థమైతే ఉన్నదో అది దగ్గరగా మీకు అది గురుముఖత అందించబడుతుంది. కాబట్టి అలాంటి బోధ దృఢీకరణ కొరకు చెప్పినదే మరల మరల చెప్పడము జరుగుతున్నది. ఈ అంశమును శ్రోతలైన మీరు స్పష్టంగా గ్రహించవలెను.
భావమే ముఖ్యము కానీ ఇక్కడ దోషము ఎంచకండి అని చెప్తున్నాడు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు. నేను చెప్పినటువంటి భావము ఆ గురు ముఖతా విన్నటువంటి ఆ గురు బోధ అనేటువంటి దానిలో ఉన్నటువంటి ఒక భావమును ఎట్లనగా తల్లిదండ్రులు వారి పిల్లల మాటలు పదే పదే చెప్పించుకొని ముద్దుగా భావించి ఆనందింతురు కదా, కానీ తప్పుగా భావించరు కదా. ఆ విధంగానే ఈ అంశముని నేను దృష్టి అందించుకొని ఈ రచన మీ ముందు ఉంచినాను అని తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు. మనకి కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభుమహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.